నమస్తే ఫ్రెండ్స్, నేను doctor Leela Satyavani and yoga trainer. ఈరోజు మనం సయాటికా పెయిన్ గురించి తెలుసుకుందాము. ఈ సయాటికా పెయిన్ అనేది ఎక్కువగా ఎక్కువ లాంగ్ టైం కూర్చోవడం వల్ల అండ్ అదేవిధంగా ఒబేసిటీ వల్ల అండ్ డయాబెటీస్, షుగర్ ఉన్న వాళ్ళలోనూ ఇది కామన్గా వస్తూ ఉంటుందన్నమాట. మెయిన్గా ఈ సయాటికా పెయిన్ అనేది ఇక్కడ సయాటికా నర్వ్ అని ఉంటుందన్నమాట. ఆ సయాటికా నర్వ్ కంప్రెస్ అవ్వడం వల్ల మనకి ఈ పెయిన్ అనేది వస్తుందన్నమాట. సయాటికా నర్వ్ అనేది మన బాడీలో లాంగెస్ట్ నర్వ్ అనమాట. సో ఇది లోవర్ బ్యాక్ నుంచి hip and thighs up to the toes వరకు ఎక్స్టెండ్ అయి ఉంటుంది మనకి. సింపుల్గా చెప్పాలంటే in medical terms lumbar to sacral వరకు మనకి ఎక్స్టెండ్ అయి ఉంటుంది అనమాట. సో ఈ సయాటికా పెయిన్ మనం తగ్గించుకోవాలంటే కొన్ని కొన్ని ఆసనాలు చేసుకుంటే ఈ సయాటికా పెయిన్ నుంచి మనం బయటపడవచ్చు అనమాట. సో ఆ ఆసనాలు ఏవైతే ఉన్నాయో అవి మీకు నేను చెప్తాను ఇప్పుడు. సో ఇప్పుడు మనం రాజు కపోతాసన చేద్దాం. రాజు కపోతాసన ఏంటంటే ఫస్ట్ మౌంటైన్ పోజ్లోకి వెళ్ళాలి ఇలా. దాని తర్వాత lift your leg up and in between the hands తీసుకురావాలి ఇలా. ఓకే, ఈ బ్యాక్ సైడ్ లెగ్ స్ట్రైట్ పెట్టేసుకొని ఇలా బాడీ వచ్చేసి ఇలా కాకుండా ఇలా ట్విస్ట్ చేసుకొని స్ట్రైట్గా ఇలా చూడాలి. ఓకే, ఇది రాజు కపోతాసన. సో ఇలా చేయడం వల్ల ఏంటంటే మనకి ఇక్కడ ఈ హిప్ పార్ట్ నుంచి ఇదంతా మీకు స్ట్రెచ్ అవుతుంది మీరు చూసినట్టయితే. సో ఇక్కడ సయాటికా నర్వ్ ఉంటుంది కదా, ఈ నర్వ్ నుంచి ఇదంతా ఇక్కడ ప్రెజర్ పడి బ్లడ్ సర్క్యులేషన్ జరిగి మీకు పెయిన్ అనేది కొంచెం తగ్గుతుంది అనమాట. సో ఇలా బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్ చేసుకుని లుక్ స్ట్రైట్ అండ్ రిలీజ్. వెళ్ళేటప్పుడు జస్ట్ ఇక్కడ సపోర్ట్ తీసుకొని ఈ లెగ్ ఇలా తీసుకొని ఇలా అండ్ నార్మల్ చైర్ పొజిషన్, ఇంతే. నెక్స్ట్ సెకండ్ ఆసన వచ్చేసి సుప్త కపోతాసన. జస్ట్ ఇలా లై డౌన్ అవ్వండి. లై డౌన్ అండ్ లెగ్స్ ఇలా దగ్గరకు తీసుకుని రైట్ లెగ్ వచ్చేసి ఇలా ఫోల్డ్ చేసుకుని పెట్టుకోండి. ఈ లెఫ్ట్ లెగ్ ఉంది కదా, ఇది హిప్ వరకు తెచ్చుకొని ఓకే, జస్ట్ లెఫ్ట్ హ్యాండ్తో ఇలా హోల్డ్ చేసుకుని ఈ హ్యాండ్ ఉంది కదా right hand, in between the legs ఇలా తీసుకొచ్చి జస్ట్ ఇలా కంప్రెస్ చేసుకుంటూ the chest. Make sure breathe in breathe out. So ఇలా ప్రెస్ చేస్తున్నప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ అండ్ ఈ రైట్ లెగ్ ఫోల్డింగ్ దగ్గర ప్రెజర్ పడుతుంది, ఈ సయాటికా నర్వ్ దగ్గర. సో ఇక్కడ ప్రెజర్ అనేది రిలీవ్ అవుతుంది. సో ఇలా బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్.
And release. ఇప్పుడు రైట్ లెగ్తో చేసుకున్నాం కదా, ఇదే విధంగా లెఫ్ట్ సైడ్ కూడా చేసుకోవచ్చు ఇలా. ఓకే, ఫోల్డ్ your legs ఇలా. మేక్ షూర్ ఈ టోస్ అనేది పాయింటింగ్ చేసుకోవాలి ఇలా టు the chest, ఇలా కంప్రెస్ చేసుకోవాలి అండ్ రిలీజ్. థర్డ్ ఆసనకి వెళ్ళిపోదాం మనం ఇప్పుడు. ఈ రైట్ లెగ్ ఏదైతే ఉందో, లెఫ్ట్ లెగ్ ఇలా స్ట్రైట్ పెట్టేసుకోండి. రైట్ లెగ్ ఏదైతే ఉందో ఇలా ఫోల్డ్ చేసుకొని ఈ లెగ్ని తీసుకొచ్చి ఇలా సైడ్ పెట్టేసుకోవాలి. ఓకే, కొంచెం మ్యాట్ సెంటర్ జరిగి మూవ్ అయ్యి ఇలా పెట్టుకున్న తర్వాత ఓకే, ఈ హ్యాండ్ ఉంది కదా, లెఫ్ట్ హ్యాండ్, లెఫ్ట్ హ్యాండ్తో ఈ థైని ఇలా ప్రెస్ చేయాలి. చేసి ఈ రైట్ హ్యాండ్ వచ్చేసి ఇటు సైడ్ ఇలా ట్విస్ట్ చేయాలి. ఈ హ్యాండ్, ఈ నీ ఉంది కదండి, దీన్ని ఇలా కంప్రెస్ చేయాలి. ఇలా పుష్ చేస్తే మీకు తెలుస్తుంది, కనిపిస్తుందా? ఇట్లా ఇలా చేసి ఇటు సైడ్ ట్విస్ట్ చేసి చూడాలి body. Okay, and release. Opposite side. Next ఇలా ఈ లెఫ్ట్ లెగ్ ఇటు సైడ్ పెట్టేసుకొని స్లోలీ విత్ your right ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని ఇంతే ఇక్కడ ఇలా పెట్టుకుని సైడ్కి ట్విస్ట్ చేయాలి. Breathe in, breathe out and relax. చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు మనం సయాటికా పెయిన్ని తగ్గించడానికి గల ఆసనాలు చెప్పాను. ఈ ఆసనాలు మీరు డైలీ చేసుకుంటూ ఉంటే సయాటికా పెయిన్ని కొంతవరకు తగ్గించుకోవచ్చు. సో ఈ ఆసనాలతో పాటు డైలీ మీరు వర్క్ చేసుకున్న సమయంలో ఒకే దగ్గర లాంగ్ టైం కూర్చోకుండా ఒక 100 to 200 steps వేసి మళ్ళీ యథాస్థితికి మీ వర్క్కి వెళ్ళిపోయి కూర్చొని చేస్తే మీ ఈ సయాటికా పెయిన్ ఏదైతే ఉందో అది చాలా వరకు కంట్రోల్ చేసుకోవచ్చు. సో మరికొత్త ఎపిసోడ్తో మళ్ళీ మనం కలుసుకుందాం. Thank you.